అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శివ మహాపురాణంలో చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, నవగ్రహాలకి ఏ ఏ నవగ్రహాలకి పూజ చేయాలి, నవగ్రహాలకి పూజ చేస్తే ఏ గ్రహానికి పూజ చేస్తే ఏమొస్తుంది, అలాగే ఏ రోజున ఏ గ్రహానికి పూజ చేస్తే ఏ ఫలితం వస్తుంది అన్నది ఈ శివ మహాపురాణంలో కనబడుతోంది కదండి. ఈ శివ మహాపురాణంలో చెప్పారు. నేను ఇప్పుడు ఆ శివ మహాపురాణంలో ఉన్నటువంటి విషయాలే మీకు చెప్తున్నాను. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇస్తాడట, చంద్రుడు సంపదలను ఇస్తాడు, మంగళుడు అంటే కుజుడు వ్యాధులను నివారిస్తాడు, బుధుడు పుష్టిని ఇస్తాడు, బృహస్పతి మన యొక్క ఆయుర్దాయాన్ని వృద్ధి చేస్తాడు, శుక్రుడు భోగాలని ఇస్తాడు, శనేశ్వరుడు మృత్యువును నివారిస్తాడు. కాబట్టి ఏడు వారాల యొక్క ఫలితాలు ఎలా చెప్పారో మనం చూద్దాం. ఎందుకంటే ఈ ఏ దేవతలకి మనం పూజ చేసినప్పటికి కూడా ఫలితాన్ని ఇచ్చేది సాక్షాత్తు ఆ పరమశివుడే. కాబట్టి దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఐదు పూజా విధానాలు చెప్పబడ్డాయట. మొట్టమొదటి పూజా విధానం ఏంటంటే ఆయా దేవతల యొక్క మంత్రాలని జపం చేయడం. ఎన్ని లక్షలు జపం చేయమంటే అన్ని లక్షలు జపం చేస్తేనే ఆ కోరిక సిద్ధిస్తుంది, మొదటిది. రెండోది ఏంటంటే ఆ దేవతలను ఉద్దేశించి హోమాలు కానీ యజ్ఞాలు కానీ చేయడం. మూడవది అన్నిటికంటే శ్రేష్టమైనది దానం చేయడం. దాన ధర్మాలు అది కూడా నిష్కల్మషంగా చేస్తే గనక అఖండమైనటువంటి పుణ్యఫలితం, అది కూడా ఒక పూజా విధానమే. నాలుగవది తపస్సు చేయుట, అంటే తపస్సు చేయాలి. తపస్సు చేయడం అన్నది నాలుగోది. ఏదైనా వేదిక మీద ప్రతిమయందు గాని అగ్నియందు గాని లేక బ్రాహ్మణ శరీరమందు గాని ఆరాధ్య దైవాన్ని భావన చేసి షోడశ ఉపచారాలతో వారిని పూజించుట ఆరాధించుట ఐదో పద్ధతి. ఇప్పుడు మనం అందరం చేస్తున్నాం కదా, పటాలలోను విగ్రహాలలోను మనం పూజించే దైవం యొక్క శక్తిని ఆవాహన చేసి పూజ చేస్తున్నాం కదా. అట్లా ఆవాహన చేయడం అన్నది ఐదు పద్ధతులు. ఒకదానికంటే ఒకటి శ్రేష్టమైనవిట. అంటే మొదటిది చేయలేకపోతే, మంత్రాలను జపించలేకపోతే హోమం చేసుకోవాలి, హోమాలు కూడా చేయలేకపోతే దానం చేయాలి, దానం కూడా చేయలేకపోతే తపస్సు చేయాలి, తపస్సు కూడా చేయలేకపోతే మనం ఇప్పుడు చేస్తున్నటువంటి పూజలన్నీ కూడా చెయ్యాలి. అలా గనక చేస్తే అన్ని రకాలైనటువంటి కోరికలు వస్తాయి, తీరుతాయి అన్నమాట. అయితే మనకి ఏదైనా ఒక రోగం వచ్చిందనుకోండి, లేదా కుష్టు వ్యాధి ఇలాంటి రోగాలు ఏవైనా వస్తే సూర్యారాధన చెయ్యాలి. సూర్యుడిని ఆరాధించి పూజించి బ్రాహ్మణునికి భోజనం పెట్టాలట. తర్వాత ఈ ఆదివారం నాడు సూర్యునికి, ఇతర దేవతలకి, బ్రాహ్మణులకి విశిష్టమైనటువంటి వస్తువులని అర్పించాలి. ఇష్టదైవం యొక్క నామ మంత్ర జపం అలాంటివన్నీ చెయ్యాలి. ఎప్పుడు? ఆదివారం నాడు. అలాగే ఇలా ఒక నెల, ఒక సంవత్సరము లేదా మూడు సంవత్సరాలు ఎడతెగకుండా సాధన కనుక చేసినట్లయితే ఏ రకమైనటువంటి రోగాలు రావు. మన ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చినటువంటి రోగాలైనా పోతాయట, వృద్ధాప్యం కూడా రాకుండా పోతుంది. ఒక్క సంవత్సరం కష్టపడితే వృద్ధాప్యం మన జోలికి రాదు అంటూ శివమహాపురాణంలో చెప్పారు. అలాగే సోమవారం నాడు సంపదలు కావాలి అని అనుకుంటే సోమవారం నాడు ఏం చేయాలట? లక్ష్మీదేవి మొదలైనటువంటి దేవతలని పూజించాలి. ధర్మపత్నితో కూడి బ్రాహ్మణులకు నేతితో వండిన అన్నాన్ని మనకి వాళ్ళకి భోజనంగా వాళ్ళ చేత భోజనం చేయించాలట. అలాగే మంగళవారం నాడు ఏం చేయాలంటే కాళికాదేవిని పూజించాలి. రోగాలు శాంతించాలి, రోగాలు తగ్గిపోవాలి అంటే మంగళవారం నాడు కాళికాదేవి అలాంటి దేవతల్ని పూజించాలి. పెసలు, మినుములు అలాంటి ధాన్యాల బ్రాహ్మణులకి దానంగా ఇవ్వడం కానీ వాళ్ళకి వండుకోవడానికి ఇచ్చేయాలన్నమాట. అలాగే బుధవారం నాడు కనుక దద్దోజనంతో భగవంతునికి నైవేద్యంగా పెట్టి విష్ణుదేవుని కనుక ఆరాధించినట్లయితే పుత్ర మిత్ర కళత్రాదులకు సదా పుష్టి చేకూరుతుంది అని చెప్పి శివమహాపురాణంలో చెప్పారు. అలాగే దీర్ఘాయువు కావాలి అన్నా, కొంచెం ఆయుర్దాయంలో చిన్న లోటుపాట్లు ఉన్నా అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే గురువారం నాడు బృహస్పతికి పూజ చేయాలి. చేస్తూ ఆ గురువారం దేవతల యొక్క పుష్టి కొరకు వస్త్రము, యజ్ఞోపవేతము, నేతితో చేయబడినటువంటి పాయసంతో యజనము ఇలాంటివన్నీ కూడా అర్పించాలి, పూజలు చేయాలి. కాదండి అనంతమైనటువంటి భోగాలు ఐశ్వర్యాలు కావాలి అనుకున్న వాళ్ళు శుక్రవారం నాడు ఏకాగ్ర చిత్తులై దేవతలని ఆరాధించాలి, అమ్మవారిని పూజించాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతేకాదు బ్రాహ్మణులకు షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టాలట. అలా చేస్తే అపారమైనటువంటి ధనం చేకూరుతుంది. అలాగే అపమృత్యు దోషాలు పోవాలి అంటే శనేశ్వరుని యొక్క పూజ చేయాలి. శనేశ్వరుని యొక్క పూజ చేసి అలాగే ఆ రోజు బుద్ధిమంతుడైనటువంటి పురుషుడు రుద్రాదులను పూజింపవలెను. తిలహోమ దానం చేత దేవతలను సంతృప్తిపరిచి బ్రాహ్మణులకు నువ్వులతో కూడిన భోజనాన్ని పెట్టాలి. ఈ విధంగా దేవతలను పూజించేవాడు ఆరోగ్యాది ఫలాలను పొంది సుఖముగా ఉండును అంటూ చెప్తున్నారు. అంటే దేవతలకు నిత్య పూజలు, విశేష పూజలు, స్నాన దాన జపహోమాలు చేయవలెను. రవివారం మొదలుకొని అంటే ఆదివారం నుంచి విశేషమైనటువంటి తిథులు నక్షత్రాలు కలిసినప్పుడు వివిధ దేవతలకు చేయు పూజలేందు సర్వజ్ఞుడు జగదీశ్వరుడు భగవంతుడు అగు ఆ శివుడే ఆయా రూపాలలో పూజలు అందుకుంటాట. సకల ప్రజలకు ఆరోగ్యాది ఫలాలను ఇచ్చేది పరమేశ్వరుడే. దేశకాల పాత్రతలను, ద్రవ్యాన్ని, శ్రద్ధని లోకాను లోకానుగుణంగా తారతమ్యముల క్రమాలను దృష్టి అందించుకుని మహాదేవుణ్ణి ఆరాధించే వారికి ఆ స్వామి ఆయురారోగ్యాది ఫలితాలను ఇస్తాడు. శుభకర్మల ఆరంభమున, అశుభ కర్మల అంతమున, అట్లే జన్మ నక్షత్రం వచ్చినప్పుడు గృహస్థు తన ఇంట్లో ఆరోగ్యాదుల సమృద్ధి కొరకు సూర్యాది గ్రహాలను పూజింపవలెను. అంటే పుట్టినరోజులు అవి వచ్చినప్పుడు, ఇంట్లో పండగలు చేసుకుంటున్నప్పుడు, అశుభం జరిగినప్పుడు ఎప్పుడూ కూడా నవగ్రహ ఆరాధన అన్నది ఖచ్చితంగా చేసే తీరాలి అంటూ మనకి శివమహాపురాణంలో చెప్తూ ఉన్నారనమాట. అంతేకాదు బ్రాహ్మణులను కూడా సంతృప్తి పరచాలి. ఖచ్చితంగా బ్రాహ్మణులకి షడ్రసోపేతమైనటువంటి భోజనాలు పెట్టడం, దంపతులతో కూడి ఉన్నటువంటి బ్రాహ్మణులకి వస్త్రదానం చేయడం, వస్త్రాలు సమర్పించడం, వాళ్ళ ఆశీర్వచనాలు చేసుకోవడం, తీసుకోవడం అన్నది కూడా చాలా ముఖ్యము. అందుకనే చూడండి, గ్రహణ సమయాలలోనూ నవగ్రహాల సమయాలలోనూ కూడా ఏదైనా దానం ఇవ్వాలి అంటే ఉట్టి దానం ఒకటి ఇస్తే సరిపోదు, దక్షిణ ఖచ్చితంగా పెట్టే ఇవ్వాలి. అంటే ఆ బ్రాహ్మణుడు సంతృప్తి చెందితే గ్రహశాంతి కలుగుతుంది. గ్రహశాంతి కలిగితే మనకు ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. మన దోషాలు పోవాలి అంటే ఆ బ్రాహ్మణుడు ఎన్నో లక్షల గాయత్రి మంత్ర జపం చేయాలి. ఆ అనుష్ఠానానికి తగినటువంటి బలం కావాలి అంటే ఆహారం ద్వారానే కావాలి. కాబట్టి ఆ ఆహారం వాళ్ళు సమకూర్చుకుంటారు మనం ఇచ్చేటటువంటి దక్షిణతోటి. కాబట్టి దక్షిణ తీసుకుంటున్నారు అన్న విషయాన్ని ప్రక్కన పెట్టేయండి, అలా అనుకోవడం తప్పు అంటూ మనకి శివమహాపురాణంలోనే చెప్తూ ఉన్నారనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలా చెయ్యాలి. బ్రాహ్మణుడైన వాడైతే తపస్సు ద్వారా చేస్తారట, ధనికుడు ధనము ద్వారా దేవతలను ఆరాధించాలట. అలాగే మిగతా వాళ్ళందరూ కూడా ధర్మాన్ని ఆచరించాలి. ధనవంతుడు ఎప్పుడూ కూడా ఆ ధర్మాన్ని ఆచరిస్తూ రోడ్డు పక్కన చెట్లు నాటుతూ బాటసారులకి నీడనిస్తూ వాళ్ళ సేవ అలా అలా చేసుకోవాలట ధనికుడు. అలా చెట్లు నాటడం వల్ల ఆ చెట్ల నీడలో ఎంతమంది అయితే సేద తీరుతారో, ఎంతమంది అయితే ఆ నీడను పొంది స్వాంతన పొందుతారో వాళ్ళందరికీ కూడా ఎంతమంది స్వాంతన పొందుతారో అన్ని వేల సంవత్సరాలు ఆ ధనికుడు పుణ్యలోకాలలో ఉంటాడు అని చెప్పి మనకి పురాణం చెప్తోంది. అంతేకాదు, ధనికులైన వాళ్ళు జలాశయాలను త్రవ్వించాలట, పాఠశాలలను నిర్మించాలట, ధర్మబద్ధంగా సంపాదించిన వాటితోటి మంచి కార్యాలన్నీ కూడా చెయ్యాలి. అది కూడా పూజ చేసిన దాంతో ఫలితమే, పూజ చేసినంత రెట్టింపు ఫలితం వస్తుంది. ఈ విషయాలన్నీ ఎవరైతే వింటారో, ఎవరైతే చదువుతారో వాళ్ళకి దేవయజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని ఇస్తున్నారు పరమేశ్వరుల వారు అంటూ శివమహాపురాణంలో చెప్పారు. కాబట్టి ఈ ప్రకారంగా నవగ్రహ ఆరాధన చేసుకుంటూ మనకి చేతనైనంత వరకు ఆ గ్రహ సంతృప్తి చేస్తూ బ్రాహ్మణులకు కూడా అంత దక్షిణ అంత దాన ధర్మాలు చెయ్యాలి అని చెప్తోంది శివమహాపురాణం. అవన్నీ కూడా చేసేది చేయించేది అంతా కూడా పరమశివుడే. ఫలితాన్ని ఖచ్చితంగా పరమశివుల వారే ఇస్తారు, వారి రూపంలో ఉండి అని చెప్పి మనకి శివమహాపురాణం చెప్తోంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.